సో ఇది కూడా మీకు కోటా కాటన్ అండి. మొత్తం వీడియోలో చూపించే ఫ్యాబ్రిక్ మొత్తం మీకు కంప్లీట్ కోటా ఫ్యాబ్రికే ఉంటుంది. బట్ డిజైన్స్ మీకు డిఫరెంట్గా చూపిస్తాను. అండ్ ఇది మీకు లైక్ మొత్తం fabric and pure Kota cotton fabric sarees. ఇదంతా కూడా కోటా కాటన్లోనే వస్తుంది మీకు కాటన్ ఫ్యాబ్రిక్. శారీ చాలా బాగుంటుంది. మీకు ప్రింట్ చూడండి, వీటిలో మీకు 4 కలర్స్ వస్తాయండి. సో ఇది కూడా డిజైన్ బాగుంటుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ ఫ్రైడే రోజు మీకు వీకెండ్ స్పెషల్ అంటే ఎప్పుడూ కూడా భావన హ్యాండ్లూమ్స్లో కలెక్షన్ స్పెషల్గా చూపిస్తాం, లైక్ లేటెస్ట్ వెరైటీస్ అన్నీ కూడా. ఈరోజు ముందుగానే ఫ్రైడే రోజునే మీకు కలెక్షన్ చాలా మంచి డిజైన్స్ చూపిస్తున్నాను. కంప్లీట్ కోటా వెరైటీస్లో మంచి ఫ్లోరల్ డిజైన్స్, లైక్ ఇప్పటి వరకు మీరు చూడనటువంటి డిజైన్స్ ఉన్నాయి. ఖచ్చితంగా వీడియో పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. కలెక్షన్స్ చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు వీడియోలో మీకు చూపించబోయే కలెక్షన్ అంతా కూడా లైక్ డిజిటల్ కోటా శారీస్ అండి. సో కోటా కాటన్, సో యాక్చువల్గా చాలామంది లైక్ చేసే డిజైన్ అండి. అలాంటిది మీకు కోటా కాటన్ యాక్చువల్గా హ్యాండ్ బ్లాక్ డిజైన్స్లో మీరు చూస్తూ ఉంటారు. బట్ డిజిటల్ ప్రింట్స్లో చాలా బాగుంటుంది. సో మీరు ఎగ్జాంపుల్కి ఫస్ట్ శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. లైక్ డిజైన్ అంతా కూడా ఇది ఫ్రూట్స్ డిజైన్ వస్తుంది మీకు. మొత్తం ప్రింటెడ్స్, ఇందులో కనిపించే ప్రింట్ అంతా కూడా ఫ్రూట్ షేప్స్ వస్తుందండి. చాలా బాగుంటాయి. వీటిలో మీకు కలర్స్ కూడా మంచి మంచి డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఇందులో ఏంటంటే ట్రాన్స్పరెన్సీ, లైట్ ట్రాన్స్పరెన్సీగా ఉంటుంది శారీ. అండ్ తక్కువ వెయిట్లో వస్తుంది, ఈజీగా క్యారీ చేయొచ్చు. Complete washable sari. And మీకు పైట్ చెంగిలాగా, అండ్ ఇందులో బ్లౌజ్ కూడా మీకు సో ఇలా వస్తుంది. శారీలో పన్నా బ్లౌజ్ ఉంటుందండి. సో బ్లౌజ్ లెంత్ మీకు చూపిస్తాను. యాక్చువల్గా బ్లౌజెస్ గురించి అడుగుతున్నారు మీరు, అందుకే బ్లౌజ్ ఎంత వస్తుందనే చూపిస్తున్నాను. సో చూడండి, ఎవరైతే కొంచెం 1 మీటర్ బ్లౌజెస్ కావాలంటున్నారో మీకు ఖచ్చితంగా ఈ బ్లౌజ్ మీకు సెట్ అవుతుంది. అండ్ ఈ sarees prices 1750 free shipping. And వీటిలో కలర్స్ చూసుకుంటే మాత్రం చాలా బాగుంటాయండి. అంటే వీడియోలో మీకు ఫస్ట్ చూపించిన డిజైనే కాదు, వీడియో చివరి వరకు చూడండి, ప్రతి డిజైన్ చాలా బాగుంటుందండి. నేను ఖచ్చితంగా చెప్పగలను. ఫ్రైడే స్పెషల్ కలెక్షన్ ఈరోజు మాత్రం చాలా బ్యూటిఫుల్ వెరైటీ మీ ముందుకు చూపిస్తున్నానండి. ఇది సెకండ్ బ్యూటిఫుల్ కలర్. అండ్ ఈ చీరకి పైట్ చెంగు కూడా మీకు సో ఇలా వస్తుంది. బ్లౌజెస్, సో బ్లౌజ్ ఇలా ఉంటుందండి. ఇలా వీడియోలో మీకు చూపించే శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ ఇందులో మీకు ఇలా ఉంటుంది. అండ్ ఈ కలెక్షన్ ఫొటోస్ కావాలన్నా మీకు ఫొటోస్ షేర్ చేస్తామండి. మీకు వీడియోలో డిజైన్ అర్థం కావట్లేదు, ఫొటోస్లో ఇంకా మీరు చూస్తామన్నా ఫొటోస్ కూడా మీకు పంపిస్తాము. సో ఇదేంటంటే న్యూ కాన్సెప్ట్ అండి. అది కోటా కాటన్ మీద రావడం అంటే చాలా కష్టం యాక్చువల్గా. డిజైన్ డిజిటల్ ప్రింట్ అనేది న్యాచురల్ లుక్ ఉంటుంది మీకు. లుక్ చూసినప్పుడు మాత్రం దూరం నుంచి చూస్తున్నప్పుడు. బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ ఈ ఫ్రూట్స్ ప్యాటర్న్లో, ఫ్రూట్స్ డిజైన్లో మీకు ఇది లాస్ట్ కలర్ అండి, గ్రీన్ షేడ్ వస్తుంది. అండ్ ఈ చీరకి సో పైట్ చెంగు, బ్లౌజ్ ఇలా ఉంటుంది. వీటి ప్రైజెస్ 1750 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులోనే అంటే మీకు డిజిటల్ కోటాలోనే ఇంకొక డిజైన్ చూపిస్తున్నాను. లైక్ శారీ డిజైన్ చూడండి, నేను చెప్పాను కదా మీకు ప్రతి డిజైన్ చాలా కొత్తగా ఉంటుందని. సెకండ్ డిజైన్ ఇది మీకు ఆరెంజ్ షేడ్ వచ్చేసి చాలా బాగుంది చూడండి. మొత్తం మీకు థీమ్ వచ్చేసి శారీలో మొత్తం ప్రింటెడ్ డిజిటల్ విత్ మీకు మొత్తం డిజిటల్ ప్రింట్ ఇంత న్యాచురల్గా ఉంటుంది. మీరు దగ్గర నుంచి చూస్తే అర్థమవుతుందండి సో ప్రింట్ ఎంత బాగుందనేది. ఇందులో ఇంకొక హైలైట్ ఏమిటంటే పైట చెంగు అండి. సో ఈ శారీలో పళ్ళు మొత్తం కూడా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఇంత డిజైన్ అది కోటా కాటన్ మీద రావడం అంటే చాలా కష్టం. అందుకే చెప్తున్నాను ఇది స్పెషల్ కలెక్షన్ అని. అండ్ వీటికి కూడా బ్లౌజెస్ మీకు 1 మీటర్ అడిగే వాళ్ళు మాత్రం ఈ శారీ మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. 1 మీటర్ బ్లౌజ్ అనేది మీకు వస్తుంది. ప్రైస్ ఏమండి 1750 ఫ్రీ షిప్పింగ్. అండ్ వీటిలో కూడా కలర్స్ చూడొచ్చు. ఇలా అండి మీకు ఏ డిజైన్ కావాలంటే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. కలర్స్ కూడా మంచి లైట్ కలర్స్ ఇస్తున్నారు. మీకు అఫీషియల్ పర్పస్ కానీ ఆఫీస్ వేర్కి ఎవరైతే వర్కింగ్ ఉమెన్స్ ఉంటారో మీకు ఖచ్చితంగా సూటబుల్ కలెక్షన్ అవుతుంది. అండ్ సో పైట్ చెంగు నేను మెయిన్గా చెప్తున్నాను, ఇందులో పైట్ చెంగు మాత్రం మీకు స్పెషల్ అట్రాక్షన్గా ఉంటుంది. అండ్ బ్లౌజ్ మీకు సో ఇలా వస్తుందండి. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో 365 డేస్ కాటన్ శారీస్, కాటన్ ప్రొడక్ట్స్లో మాత్రమే మన కలెక్షన్ ఉంటుంది. ప్రతిరోజు లేటెస్ట్ డిజైన్స్ అండి, ఎప్పటికప్పుడు మీకు కొత్త వెరైటీస్ చూపిస్తూనే ఉంటాము. అది కాటన్ ఫ్యాబ్రిక్లో మాత్రమే మన కలెక్షన్ ఉంటుంది. అండ్ ఇందులో లాస్ట్ కలర్ అండి. సో ఇది మీకు లైక్ కనకాంబరం షేడ్ అయితే వచ్చింది, లైట్ పింక్ షేడ్ కూడా. సో ఇలా వస్తుంది కనకాంబరం కలర్లో. అండ్ ఈ చీరకి సో పైట్ చెంగు బ్యూటిఫుల్ డిజైన్ అంటే ఇందులో పళ్ళు పార్టేనండి. సో ఇంత బ్యూటిఫుల్ వస్తుంది. అండ్ బ్లౌజ్ చూస్తే ఇలాగా 1750 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ వెరైటీ అండి. సో ఇది కూడా మీకు కోటా కాటన్ అండి. మొత్తం వీడియోలో చూపించే ఫ్యాబ్రిక్ మొత్తం మీకు కంప్లీట్ కోటా ఫ్యాబ్రికే ఉంటుంది. బట్ డిజైన్స్ మీకు డిఫరెంట్గా చూపిస్తాను. అండ్ ఇది మీకు లైక్ మొత్తం ఫ్యాబ్రిక్ అంతా మీకు డిజైన్ అంతా కూడా లైక్ బాతిక్ ప్రింట్ అయితే వస్తుంది మొత్తం. సో ఇందులో మీకు స్పెషల్ ఏంటంటే బోర్డర్స్ అండి. 2 borders above and 2 bottom 2 borders embroidering pattern వస్తుంది. బ్లౌజ్ కూడా యాజ్ టీజ్గా మీకు చెప్పాను కదా, కొంచెం వీటిలో మీరు ఆ పెద్ద బ్లౌజెస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఇలా వస్తుంది. ఇది మీకు శారీ పన్నా ఉంటుంది, హైట్ అనేది బ్లౌజ్ కాంబినేషన్ లాగా. అండ్ ఈ చీరకు పైట్ చెంగు చూస్తే సో ఇలా వస్తుంది. పైచింగ్ మొత్తం కూడా ఎంబ్రాయిడింగ్ షేడ్ వస్తుందండి. సో చూడండి, మొత్తం ఎంబ్రాయిడింగ్ ప్యాటర్న్ వస్తుంది. షార్ట్ పళ్ళు ఇది. వీటి ప్రైజెస్ 1750 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ ఫ్యాబ్రిక్ మాత్రం మీకు కోటా సిల్క్ వస్తుందండి. సిల్క్ కోటా వస్తుంది. ఫస్ట్ డిజైన్కి వీటికి మీకు ఫ్యాబ్రిక్ అనేది ఇది సిల్క్ కోటాలో వస్తుంది. ఇది complete blue colour, dark blue colour combination వచ్చింది. అండ్ ఇది మీకు బ్లౌజ్ కాంబినేషన్. మీకు ఎనీథింగ్ ఏదైనా డౌట్ ఉన్నా ఆర్డర్ ప్లేస్ చేసే ముందు మీరు వాట్సాప్లో కన్ఫర్మ్ చేసుకోవచ్చండి. ప్రతిదీ మీకు వాట్సాప్లో రిప్లై ఇస్తారు. ఇందులోనే pink colour combination, baby pink. ఇది కోటా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. సో లైక్ మీకు మెయింటెనెన్స్ ఫ్రీ శారీస్, మెయింటెనెన్స్ అయితే అవసరం ఉండదు. మీరు జస్ట్ వాష్ చేసి వేర్ చేసుకోవచ్చు. నో స్టార్చ్, నో ఐరన్, గంజి అవసరం లేదు, ఐరన్ కూడా అవసరం ఉండదు ఈ శారీస్కి. అండ్ పైట్ చెంగు ఇలా ఉంటుంది. లేదు మాకు కంప్లీట్ కాటన్లోనే కావాలండి అనుకుంటే మాత్రం మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. కాటన్లో కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ వస్తాయి. సో అవి కూడా మీకు పంపిస్తాము. అరౌండ్ 1450 రూపీస్ ప్రైస్ రేంజెస్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు కాటన్ కోటా కావాలన్నా, సిల్క్ కోటా కావాలన్నా, మీకు ఎలాంటి ఫ్యాబ్రిక్ కావాలనేది మెసేజ్ చేస్తే చాలు, మీకు అవైలబుల్ కలర్స్ అన్నీ సెండ్ చేస్తాం, మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంటుందండి, mana.handloomsarees. మన ఇన్స్టాగ్రామ్ ఛానల్లో ప్రతిరోజు మీకు లేటెస్ట్ కలెక్షన్స్ అప్డేట్ చేస్తున్నాం. ఒకసారి ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతూ ఉండండి. అక్కడ నుంచి కూడా మీరు మన కలెక్షన్స్ అనేవి ఆర్డర్ చేయొచ్చండి. అండ్ ఇందులోనే grey colour combination, grey colour కూడా అవైలబుల్ ఉందండి. సో ఈ శారీకి సో బ్లౌజ్ కాంబినేషన్, పైట్ చెంగు చూస్తే ఇందులో ఇలా ఉంటుందండి. మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. చాలామంది షిప్పింగ్ టైమింగ్ ఎంత పడుతుంది, ఎంత టైం పడుతుందని అడుగుతున్నారు. మ్యాక్సిమం మీకు ప్రతి ఆర్డర్ కూడా ఎక్స్ప్రెస్ షిప్పింగ్ సెండ్ చేస్తాము. చాలా ఫాస్ట్గా మీకు రీచ్ అవుతుందండి. ఒకవేళ మీరు విలేజెస్లో ఉంటున్నా మీకు కొరియర్ ఆప్షన్స్ లేకపోయినా మీకు ఇండియన్ పోస్ట్లో పంపిస్తాము. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. మీరు విలేజెస్లో ఇండియాలో ఎక్కడ ఉంటున్నా సరే మీ ఇంటికే వచ్చి పార్సిల్ అనేది ఇచ్చి వెళ్తారండి. పళ్ళు ఇలా ఉంటుంది. అండ్ మళ్ళీ చెప్తున్నానండి, ఇవి ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి సిల్క్ కోటా ఫ్యాబ్రిక్ వస్తుంది. కోటా సిల్క్ ఫ్యాబ్రిక్లో వస్తుంది ఈ శారీ వచ్చేసి. అండ్ ఇందులో మీకు బ్లౌజ్ కాంబినేషన్, పైట్ చెంగు చూస్తే ఇలా ఉంటుందండి. అండ్ ఈ మోడల్లో ఇది లాస్ట్ కలర్ అండి. ఈ బాతిక్ కోటా సిల్క్లో ఇది లాస్ట్ కలర్ వస్తుంది. బ్లౌజ్ ఇలాగా, బ్లౌజ్ కానీ శారీ కానీ ఫ్యాబ్రిక్ ఒకటే వస్తుందండి. వీటి ప్రైజెస్ 1750 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ శారీ ఇది కాటన్ కోటా అండి. వీడియోలో మీకు చూపించిన సెకండ్ డిజైన్ మాత్రమే సిల్క్ కోటా, రిమైనింగ్ ఈ శారీ అంతా కూడా మీకు కాటన్ కోటా వస్తుంది. ఎనీ డౌట్ ఉన్నా ఏదన్నా మీకు అర్థం కాకపోయినా ఖచ్చితంగా వాట్సాప్లో కన్ఫర్మ్ చేసుకోండి, ఒకసారి కామెంట్ చేయండి, నేనే మీకు రిప్లై ఇస్తాను ఖచ్చితంగా. అండ్ ఈ కలర్ కాంబినేషన్ చూడండి, కంప్లీట్ ఫ్లోరల్ ప్రింట్స్ వస్తున్నాయి. ఇందులో యానిమల్ డిజైన్స్ రావండి, కంప్లీట్ ఫ్లోరల్ ప్రింట్సే వస్తాయి. సో ఎవరైనా లైక్ చేస్తారు ఇలాంటి ప్యాటర్న్స్. అండ్ మీకు పైచింగ్ ఇలా ఉంటుంది. ఇందులో బ్లౌజ్ కూడా మీకు సో చూడండి, సేమ్ ఫ్యాబ్రిక్లోనే వస్తుంది బ్లౌజ్ కూడా. సో ఇలా ఉంటుంది బ్లౌజ్ లెంత్ అనేది. వీటి ప్రైజెస్ మీకు 1650 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో కలర్స్ చూడండి, కలర్స్ కూడా మీకు బాగుంటాయి. ఇవి కొంచెం డార్క్ కలర్స్ వస్తాయి. ఇది dark red combination, dark red floral print వస్తుంది. అండ్ ఈ చీరకి పైట్ చెంగిలాగా బ్లౌజ్ చూస్తే ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, ఇది ఆలివ్ గ్రీన్ షేడ్ వస్తుంది మీకు. డార్క్ ఆలివ్ గ్రీన్ విత్ కంప్లీట్గా ఫ్లోరల్ ప్రింట్స్ వస్తుందండి. చాలా అఫీషియల్గా ఉంటాయండి శారీస్ మాత్రం. ఖచ్చితంగా ఎవరైతే కొంచెం వర్కింగ్ ఉమెన్స్ ఆఫీస్ వేర్కి అఫీషియల్ పర్పస్కి అడుగుతున్నారో ఇవి ఖచ్చితంగా మీకు సూటబుల్ కలెక్షన్. అండ్ అందులో ఇవి కోటా ఫ్యాబ్రిక్ కాబట్టి చాలా తక్కువ వెయిట్ ఉంటాయండి. యాక్చువల్గా మీరు నార్మల్ కాటన్ శారీస్తో కంపేర్ చేసుకుంటే ఇవి 3 శారీస్ కూడా ఆ శారీ వెయిట్ ఉంటుంది. అంత తక్కువ వెయిట్తో శారీ వస్తుంది. లెంత్ కూడా మీకు 5.50 మీటర్స్ శారీ లెంత్ వస్తుంది. బ్లౌజ్ ఇలాగా. అండ్ డైరెక్ట్గా మన వెబ్సైట్ నుంచి కూడా మీరు శారీస్ ఆర్డర్ చేయొచ్చు. మన వెబ్సైట్ www.bhavanahandlooms.in. మన వెబ్సైట్లో క్రెడిట్ కార్డ్స్ కూడా మీకు యాక్సెప్ట్ చేస్తామండి. డైరెక్ట్గా వెబ్సైట్ నుంచి కూడా మీరు శారీస్ ఆర్డర్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలా ఉంటుంది. సో చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. అండ్ వీడియోలో మీకు శారీస్ నచ్చితే, చాలామంది ఈ మధ్య లైక్ చేయట్లేదండి, లైక్ చేయడం మర్చిపోతున్నారు. మీకు శారీస్ బాగున్నాయి అనిపిస్తే ఒకసారి లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో కామెంట్స్ ప్రతిదీ మనం రిప్లై ఇస్తాము. కామెంట్ కూడా చేయండి మీకు ఎలా అనిపిస్తుంది అనేది. అండ్ ఇంకొక కలర్, సో ఈ కాంబినేషన్ కూడా చూడొచ్చు. అండ్ ఇందులో పైచింగ్ చూస్తే ఇలా బ్లౌజ్, మీకు ఇందులో బ్లౌజ్ చూడండి. సో ఇలా ఉంటుందండి. అండ్ ఎస్టర్డే కూడా మీనా కాటన్ శారీస్ మీకు చూపించామండి. ఒకవేళ మీరు మీనా కాటన్ శారీస్ ఎక్కువగా లైక్ చేస్తుంటే మాత్రం ఎస్టర్డే వీడియో చూడండి. డైరెక్ట్గా మీరు మీనా కాటన్ శారీస్లో అన్ని బిగ్ కలెక్షన్ అండి, బిగ్గెస్ట్ కలెక్షన్, అక్కడ నుంచి కూడా మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చండి. డార్క్ ఎల్లో షేడ్, సో చూడొచ్చు. అండ్ ఇవన్నీ డైరెక్ట్గా మన షాప్ దగ్గరికి వచ్చి తీసుకోవచ్చు మీరు. మన షాప్ లొకేషన్ పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండరామాలయం టెంపుల్ దగ్గర మన షాప్ ఉంటుందండి. మీకు షాప్ అడ్రస్ తెలియకపోయినా Google Maps Link మీకు షేర్ చేస్తాము, మీరు మ్యాప్స్ ద్వారా కూడా రావచ్చు. ఒకవేళ చిలకలూరుపేట వచ్చి మీకు అడ్రస్ అర్థం కాకపోతే ఒక పర్సన్ అయినా మీ దగ్గరికి పంపిస్తామండి. సో డైరెక్ట్గా మీరు షాప్కు వచ్చి ఈ కలెక్షన్స్ అన్నీ కూడా ఆర్డర్ చేయొచ్చండి. అండ్ ఇందులోనే మీకు మిర్చి రెడ్ షేడ్ వచ్చింది. సో మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్. అండ్ ఈ శారీలో పైట చెంగు, బ్లౌజ్ చూస్తే మీకు ఇలా ఉంటుందండి. అండ్ ఇంకో beautiful pattern, green shade, like olive green shade వస్తుంది. అండ్ పైట చెంగు ఇలాగా. అండ్ బ్లౌజ్ చూస్తే సో ఇలా ఉంటుంది. అండ్ ఈ మోడల్లో ఇది లాస్ట్ కలర్ అండి. ఏదైతే ఫ్లోరల్ ప్రింట్స్ మీకు చూపిస్తున్నామో ఇది లాస్ట్ కలర్ వస్తుంది. అండ్ వీటి ప్రైస్ అన్నీ కూడా మీకు 1650 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న last and beautiful designs pure Kota cotton fabric sarees. ఇదంతా కూడా కోటా కాటన్లోనే వస్తుంది మీకు. కాటన్ ఫ్యాబ్రిక్ శారీ చాలా బాగుంటుంది. మీకు ప్రింట్ చూడండి, వీటిలో మీకు 4 కలర్స్ వస్తాయండి. సో ఇది కూడా డిజైన్ బాగుంటుంది. సో ఇలాంటి డిజైన్స్ కోటా ఫ్యాబ్రిక్ మీద రావడం కష్టం అండి, అదే నేను చెప్తున్నాను. అండ్ పైట్ చెంగు మీకు ఇలాగా బ్లౌజ్ దీనికి కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. శారీ అంతా కోటా కాటన్, బ్లౌజ్ మాత్రం కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. బ్లౌజ్ కోటా రాదు. సో చూడొచ్చు. సో ఇది 1 మీటర్ బ్లౌజ్ కన్ఫామ్ ఉంటుంది. Price 1399 free shipping. And వీటిలో కలర్స్ చూడొచ్చు. సో భవన హ్యాండ్లూమ్స్లో మీరు శారీ తీసుకున్నారంటే ఖచ్చితంగా best quality product with reasonable price మీకు ఖచ్చితంగా షిప్ చేస్తామండి. ప్రతి ప్రోడక్ట్ కూడా క్వాలిటీ మాత్రం మీకు బెస్ట్ క్వాలిటీ అందిస్తాము. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ శారీ. సో ఈ డిజైన్ కావాలంటే ఇవి 4 ఉన్నాయండి, 4 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఈ శారీకి ఇలా ఉంటుంది బ్లౌజ్. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful colour with dark purple colour combination వచ్చింది. అండ్ ఈ చీరకి సో పైట్ చెంగు బ్లౌజ్ ఇలా ఉంటుంది. వీటి ప్రైజెస్ 1399 ఫ్రీ షిప్పింగ్. ఈ వీడియోలో చూపించిన కోటా కాటన్ శారీస్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching.